Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎన్ లెటర్తో స్టార్ట్ అయ్యే hindu baby girl names ఏంటో చూద్దాము. అలాగే ఫ్రెండ్స్, ఆ నేమ్స్కి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఒక చిన్న పాప ఉంటే, సో ఒక చిన్న బేబీ గర్ల్ ఉంటే ఈ వీడియోని మీరు ఎండ్ వరకు చూడండి. సో మీరు ఎన్ లెటర్తో తనకి నేమ్ అనేది మీరు పెట్టాలి అనుకుంటే సో వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ వీడియోలో చాలా యూనిక్ నేమ్స్ అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్, సో ఫస్ట్ నేమ్ అనేది చూసినట్లయితే నైషా. నైషాకి మీనింగ్ ఏంటంటే స్పెషల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నిషికా. నిషికాకి మీనింగ్ ఏంటంటే పర్ఫెక్ట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నిమ్మి. నిమ్మికి మీనింగ్ ఏంటంటే the sparking ice అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నిత్య. నిత్యాకి మీనింగ్ ఏంటంటే ఎటర్నల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నతాలి. నతాలికి మీనింగ్ ఏంటంటే రాజకుమారి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నివి. నివికి మీనింగ్ ఏంటంటే the new అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నవన్య. నవన్యకి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నివిక్ష. నివిక్షకి మీనింగ్ ఏంటంటే జాయ్ఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నిఖిత. నిఖితాకి మీనింగ్ ఏంటంటే ప్రతిబింబం అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నిర్మయ్. నిర్మయ్కి మీనింగ్ ఏంటంటే the pure అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నోవిత. నోవితాకి మీనింగ్ ఏంటంటే the talented అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నిరీష. నిరీషాకి మీనింగ్ ఏంటంటే హ్యాపీనెస్ అని మీనింగ్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లలో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.